అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈరోజైతే ఇంకా మార్నింగ్ అయితే లేసేసింది మా మమ్మీ, చాలా ఎర్లీ మార్నింగ్ అయితే లేచింది. ఇప్పుడు ఇంకా లేసేసి రెడీ అయిపోయింది. నేను లేసేసరికి ఇక్కడ మా బాపమ్మ ఫోటోకి అయితే ఇంకా Rakhi అయితే కడుతుంది ఫస్ట్. ఇంకా ముందుగా పెద్దవాళ్ళకైతే కట్టాలి కదా, సో అట్లా మా బాపమ్మకైతే మేము అంటే బాపమ్మ అంటే మా డాడీ వాళ్ళ మమ్మీ అనమాట. మేమైతే బాపమ్మ అనే చెప్తాము. సో తనకు కడుతుంది. ఇంకా తర్వాత మా తాతయ్య, మా అమ్మమ్మ అనమాట, మా మమ్మీ వాళ్ళ డాడీ మమ్మీ, ఇంకా డాడీ వాళ్ళ నానమ్మ తాత వాళ్ళ ఫొటోస్ కూడా కట్టేస్తుంది.
రండి గైస్, టైం వచ్చేసి ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. మా అత్తమ్మనైతే సిక్స్కే రమ్మన్నదంట. మా మమ్మీ దబ్బ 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 తయారవుతుంది. యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేచింది, కానీ భయం అయిందంట. ఎవరం లేవలేదు అప్పటికి, భయం అయ్యి ఇంకా అసలు లేయలేదు. ఇప్పుడైతే ఓకే. మమ్మీ పాలు ఫ్రిడ్జ్లో పెట్టమంటుంది, పెట్టాలి. మా మామయ్య చాయ్ తాగిండు మార్నింగే, Rakhi పండుగ రోజు మంచిగా తొందరగానే, మంచి అసలు అదృష్టవంతుడు, అక్కతో Rakhi కట్టించుకోవాలని ముందే వచ్చి కూర్చున్నాడు అనమాట. నిన్న వచ్చిండు, నైట్ ఇక్కడే ఉండే, ఇప్పుడు ఇంకా రెడీ అయ్యిండు, మంచిగా నీట్గా రెడీ అయ్యి కూర్చుండు. మమ్మీ వాళ్ళైతే వెళ్తున్నారు, బాయ్. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు కానీ ఇంకా చిన్న మామ కదా, సో తర్వాత అయితే వెళ్తారు. బాయ్.
ఇక్కడైతే ఇంకా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, అక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే చూసేయండి. ఇంకా మామయ్య వాళ్ళకైతే పెద్ద మామకైతే Rakhi కట్టేసింది మమ్మీ. ఇదైతే ఇంకా ఇక్కడ నుంచి ఇంకా నా వీడియో అన్నమాట. ఇది ఎందుకు అని అంటే ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. నాకైతే ఈ Rakhi అయితే చాలా అంటే చాలా స్పెషల్. ఎందుకనంటే ఆఫ్టర్ సిక్స్ ఇయర్స్ తర్వాత నేనైతే మా అన్నయ్యకి అయితే Rakhi కట్టబోతున్నాను. సో ఇది అంత ప్రెషియస్ నాకు. ఎవ్రీ ఇయర్ నేనైతే చాలా ఏడ్చేదాన్ని, మా అన్నయ్యకి అయితే కట్టట్లేను కట్టట్లేను అని చెప్పేసి. కానీ ఈ ఇయర్ ఇంకా నెరవేరుతుందన్నమాట. నాకైతే ఈ ఇయర్ అంత స్పెషల్. ఎవ్రీ ఇయర్లో నేనైతే ఎంతో బాధపడేదాన్ని. అందరూ Rakhi అంటే ఏదో గిఫ్ట్లు పెట్టడం ఇలాంటివి ఆలోచిస్తూ ఉంటారనమాట. గిఫ్ట్స్ ఇవన్నీ కానే కాదు అసలు మెయిన్. నాకైతే బంధమే ముఖ్యం అన్నమాట. ఈ బంధం కోసం నేనైతే సిక్స్ ఇయర్స్ నేను మొక్కని దేవుడు కూడా లేడనమాట. ఎందుకంటే మా అన్నయ్య కలవాలి కలవాలి అని అయితే ఎంతగానో కోరుకునేదాన్ని నేను. సో అది ఈ ఇయర్ అయితే నెరవేరడం అయితే చాలా బాగుంది. అండ్ మళ్ళీ కానీ ఈ ఇయర్లో ఇంకొకటి ఏంటి బ్యాడ్ అని అంటే మా వదిన అయితే మా వదిన నేనైతే కలుసుకోకూడదు అని అయితే చెప్పారనమాట.
ఇక్కడ ఇంకా వదిన అయితే అక్కడ. ఇంకా ఈసారి అయితే అన్నయ్యకి ఒక్కడి ఒక్కడికే నేను Rakhi కట్ కట్టాలి. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే వదినకి, మా చిన్నోడికి కూడా కట్టేస్తాను. సో ఇంకా అదైతే చాలా హ్యాపీ. కానీ ఇంకా ఇక్కడైతే ఎన్ని ఇయర్స్ తర్వాత ఇంత గ్యాప్ వస్తుందని అయితే మేము ఎప్పుడూ అనుకోలేదు. నా లైఫ్లో ఎప్పుడు ఇలాంటి ఒక సిచ్యువేషన్ అయితే వస్తుంది అని అయితే ఎప్పుడూ అనుకోలేదన్నమాట. మా అన్నయ్య నేను ఇంత దూరం అవుతామని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఎప్పుడు. అంత క్లోజ్గా ఉండేవాళ్ళం మేము. ప్రతిదీ మా అన్న నేనైతే చాలా బాగా షేర్ చేసుకునే వాళ్ళం. అంటే ప్రతి మూమెంట్ని కూడా షేర్ చేసుకునే వాళ్ళం అండ్ ఫుల్ కామెడీ కూడా చేసుకునే వాళ్ళము. కానీ ఏంటో తెలియదు అసలు మా అన్నయ్యకి నాకైతే చాలా అయితే దిష్టి అయితే తగిలిందని అయితే అనుకుంటాను నేను. దిష్టి తగలడం వల్లనే ఇలా అయ్యింది. నేను మా అన్న ఇంత దూరం అవుతామని అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు అప్పట్లో. కానీ ఇంకా ఆ దిష్టి అయితే పోయింది అనుకుంటున్నా. ఇప్పుడు ఫైనల్లీ ఇంకా హ్యాపీగా అయితే ఉందన్నమాట నాకు మంచిగా. ఇంకా ఈ ఇయర్ మా అన్నయ్య దగ్గరే ఉంటూ నేను మా అన్నయ్యకే Rakhi కట్టబోతున్నాను. సో ఇదైతే చాలా హ్యాపీగా ఉంది నాకు. ఇంకా మా అమ్మ మమ్మీ మా డాడీకి మా డాడీకి కూడా ఎవ్రీ ఇయర్ నా దగ్గరికే వచ్చి కట్టుకునేవాడు. కానీ ఈ ఇయర్ నేను నేను మా ఇంట్లో అంటే అమ్మ వాళ్ళ ఇంట్లోకే వచ్చి నేనే కట్టడం Rakhi అనేది అయితే చాలా చాలా స్పెషల్ అనమాట. సో అందుకే ఈ స్పెషల్ మెమొరీ అయితే గుర్తుండాలని చెప్పేసి నేనైతే ఈ వీడియో అయితే రికార్డ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంది. ఈ ఇందులో మెయిన్ ఏంటి అని అంటే Rakhi అని అంటే మనకి బంధం అనైతే మర్చిపోతున్నారు అందరూ. ఎమోషనల్ అనేది కూడా మర్చిపోతున్నారు. ఏదో గిఫ్ట్స్ కోసమే Rakhi కడుతున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. కానీ మన ఈ రక్షాబంధన్ అంటే మా అన్నయ్య నాకు రక్షగా ఉంటున్నాడు అనేది అయితే నా ఫీలింగ్ అనమాట. డెఫినెట్గా మా అన్నయ్య నాకైతే ఎప్పుడు రక్షగానే ఉంటాడు, నన్ను ఎప్పుడు రక్షిస్తూనే ఉంటాడు. నిజంగా నేను ఆపదలో ఉన్నప్పుడు మా అన్నయ్య అనమాట. మా అన్నయ్య లేకపోతే నాకు ఈరోజు ఇంత హ్యాపీగా ఉండేదాన్ని అయితే కాదు నేనైతే. అండ్ ఈవెన్ హస్బెండ్ కూడా మనకి మంచి సపోర్టివే, అలా అని కాదు. సో ఇది అయితే ఈ వీడియోలో ఇంకా ఈ ఇయర్లో నేను ఎట్లయితే Rakhi కడుతున్నానో చూసేయండి.
Hello guys, after six years మా అన్నకైతే Rakhi కడుతున్నా. సో ఇది ఒక నాకు ప్రెషియస్ గిఫ్ట్ అనమాట.
ఇలా సైడ్కి వెళ్ళేసి కనబడతారు కదా.
ఎవరు సైడ్కి ఏమొద్దు మరి తీస్తావా? తీద్దురా మరి.
నువ్వే వీడియోగ్రాఫర్ ఇక.
తీయచ్చు.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truths as they flow down.
కూర్చున్నాక పెట్టు, ముగ్గురు కలిసి పెట్టరాదు.
And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel.
The silence alive, yet brimming with sound.
And ఇంకా మీకు ఇలాంటి videos ఇంకా కావాలనుకుంటే నాకైతే కమెంట్ చేయండి.
In the arms of solitude, I am found.
డెఫినెట్గా మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Bye.